నమస్తే. భారతీయ జనతా పార్టీ మూడు సార్లు అధికారంలోకి వచ్చిన హర్యానా రాష్ట్రంలో కర్నాల్ జిల్లాలో రాజపుర మరియు సమీపంలోని మరో రెండు గ్రామాల ప్రజలు నిన్నటి రోజు పెద్ద ఎత్తున మహాపంచాయత్ నిర్వహించినాయి. మహాపంచాయత్ ఎందుకు నిర్వహించాల్సి వచ్చింది అని అంటే, వేలాది మంది మూడు గ్రామాల ప్రజలు ఒక దగ్గర గుమిగూడి ఎవరైతే రోహింగ్యాలు, బంగ్లాదేశీలు అక్రమంగా ఈ మూడు గ్రామాలకు సంబంధించిన ప్రభుత్వ భూముల్లో గుడిసెలు వేసుకొని ఉండి గత పది పన్నెండు సంవత్సరాలుగా స్థానికులను ఇబ్బంది పెడుతూ ఇప్పుడు ఏకంగా ఆ గుడిసెల స్థానంలో పక్కా ఇళ్ల నిర్మాణం ప్రారంభించి ఈ మూడు గ్రామాల ప్రజల పంటలను నష్టం చేయడం, వీళ్ళ పశువులను తరమడం, ఇష్టం వచ్చిన రీతిలో వీళ్ళపై దాడులకు పాల్పడుతూ ఉల్టా వాళ్ళే పోలీస్ కేసులు పెడుతున్నారంట స్థానిక ప్రజల మీద. అంటే ఇక్కడ అనుకుంటారు బీజేపీ ప్రభుత్వం వస్తే ఏదో జరిగిపోతుంది అని. హ్యాట్రిక్ బీజేపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర కూడా గ్రామాల్లో ప్రజలు బంగ్లాదేశీ రోహింగ్యాలతోటి ఇబ్బందులకు గురవుతున్నారంటే ఇక మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు ప్రభుత్వ యంత్రాంగం వాళ్ళపై చర్యలకు చర్యలు ప్రారంభించింది. అసలు వీళ్ళు గత పది పన్నెండేళ్ళుగా ఇక్కడ వచ్చి స్థానికంగా ముందు ఏదో మేము కూలీ చేసుకొని వెళ్ళిపోతాం సీజన్లో వచ్చి అన్నట్టుగా గుడిసెలు వేసుకొని ఉండి తర్వాత ఈరోజు ఏకంగా ప్రభుత్వ స్థలాల్లో పక్కా ఇళ్ల నిర్మాణాలు చేపట్టడాన్ని ప్రభుత్వ యంత్రాంగం కూడా గుర్తించి వాళ్ళపై ఇంకా బుల్డోజర్లు నడిపించడానికి సమాయత్తం అవుతుంది. మరి దేశంలో ఈ విధంగా ఎన్ని గ్రామాలకు ఈ రోహింగ్యా బంగ్లాదేశీలు చేరుకున్నారో లెక్కలు తీస్తే ఆ సంఖ్య ఐదు కోట్ల వరకు ఉండొచ్చు అని ఒక అంచనా ఇది పార్లమెంట్లోనే వచ్చింది. మరి భారత సమాజం, ముఖ్యంగా హిందువులు ఈ ఇంత పెద్ద సమస్యను ఏ విధంగా ఎదుర్కొంటారో చూడాలి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.